కనిష్క సిద్ధు పెన్ డ్రైవ్ని ల్యాప్టాప్కి కనెక్ట్ చేసి వీడియోని ప్లే చేస్తుంది. అందులో సిద్ధు నిద్రపోతున్న తులసి మెడలో తాళి కట్టడం వీడియోని చూసేసి కనిష్క కండ్లప్పగించి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వెంటనే బసవరాజ్ దగ్గరికి పరుగులు పెడుతూ వెళ్ళి, మావయ్య మావయ్య ఇలా రండి, నేను మీకు ఒకటి చూపిస్తాను అని ఆ వీడియోని బసవరాజుకి చూపించేస్తుంది. బసవరాజు ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఏంటి, సిద్ధు తులసి మెల్లో అమ్మవారి తాళి కట్టాడా అని చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవును మావయ్య, మీరు ఆలస్యం చేయకుండా మా పెళ్ళి వెంటనే జరిపించేసేయండి మావయ్య, లేకుంటే ఈ నిజం అందరికీ తెలిసిందంటే మా పెళ్ళి జరగదు మావయ్య అని కనిష్క అంటుంది. చూడమ్మా, నువ్వేమీ కంగారు పడకు, నీకు సిద్ధుకి పెళ్లి జరిగేలా నేను చేస్తాను కదా, మీ పెళ్లి దగ్గరుండి అతి త్వరగా నేను జరిపిస్తాను అని బసవరాజు అంటాడు. అవును మావయ్య, సిద్ధు ఎలాగూ చీకట్లో ఆ తులసి మెల్లో తాళి కట్టాడు, చీకట్లో జరిగిన పెళ్లి చీకట్లోనే కలిసిపోతుంది, మీరు మాత్రం త్వరగా పెళ్లికి ఏర్పాట్లు చేయండి అని కనిష్క అంటే, నువ్వు మాత్రం ఈ వీడియోని నీ దగ్గరే భద్రంగా దాచిపెట్టమ్మా, ఎవరికంటా పడనివ్వకు, బయటికి వచ్చిందంటే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని బసవరాజ్ చెప్పడంతో అలాగే మావయ్య నేను చూసుకుంటానని కనిష్క అంటుంది.